జై శ్రీరామ్. ముందుగా అందరికీ శ్రావణ పౌర్ణమి మరియు రక్షాబంధనం శుభాకాంక్షలండి. ఈరోజు మన వీడియోలో శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి లేదా హయగ్రీవ జయంతి గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. శ్రావణ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అనే పేర్లతో పిలుస్తారు. శ్రావ శ్రావణ పౌర్ణమి తిథి అనేక దైవ శక్తులతో కూడినది. సోదరి సోదర అనుబంధ చిహ్నంగా రక్షాబంధనం ఈ రోజున విశేషం. రక్ష కట్టబడిన రక్షాబంధనం సకల అరిష్టాలను తొలగిస్తుంది. వాస్తవానికి భారతదేశంలో రాఖీ పౌర్ణమి లేదా రక్షాబంధన్ ఎప్పుడు ప్రారంభమైందో, ఎలా ప్రారంభమైందో తెలిపే నిర్దిష్ట సాక్ష్యాలు లేవు. కానీ పురాణాలలో మాత్రం దీనిపై వివిధ రకాల కథలున్నాయి. వృత్తాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు ఇంద్రుడు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు తన భర్తకు విజయం చేకూరాలని కోరుతూ ఇంద్రుని భార్య శచీదేవి ఒక పవిత్రమైన దారాన్ని మంత్రించి అతడి కుడి చేతి మణికట్టుకు కట్టింది. దీంతో ఆయన రాక్షసులను ఓడించి విజయం విజయం సాధించారని, అలా రాఖీ పుట్టిందని చెబుతారు. మహాభారతంలో ద్రౌపది కృష్ణులు అన్నా చెల్లెళ్ళ అనుబంధం గొప్పది. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడి చూపుడి వేలికి గాయమై రక్తం ధారగా కారుతుంది. అక్కడే ఉన్న సత్యభామ, రుక్మిణి మొదలైన వారు కంగారు పడి గాయానికి మందు పూయడానికి తలో దిక్కున వెళ్ళి వెతుకుతుంటే ద్రౌపది తన చీర కొంగు చింపి వేలుకు కట్టుకట్టింది. దీనికి కృతజ్ఞతగా భగవానుడు ఆమెకు ఎల్లవేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చాడు. అందుకే కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణానికి దుశ్శాసనుడు ప్రయత్నిస్తే ఆమెను పరంధాముడు ఆదుకున్నాడు. రాక్షసరాజు బలిచక్రవర్తి భూమండలాన్ని ఆక్రమించినప్పుడు దానవుల నుంచి మానవులను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామనుడి రూపంలో భూమి మీదకు వస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒక బ్రాహ్మణ యువతి రూపంలో రాక్షసరాజైన బలిచక్రవర్తి దగ్గరకు వెళ్తుంది. శ్రావణ పౌర్ణమి రోజు బలిచక్రవర్తికి పవిత్ర దారాన్ని చేతికి కట్టి తానెవరో చెబుతుంది. తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపించాలని కోరుతుంది. అప్పుడు బలిచక్రవర్తి ఆమె కోసం తన రాజ్యాన్ని వదిలి మానవులకు విముక్తి కలిగిస్తాడు. అలా విష్ణుమూర్తిని వైకుంఠానికి వెళ్ళమని కోరతాడు.
అన్నా తమ్ముని శ్రేయస్సు కోరుతూ అక్కా చెల్లెళ్ళు సోదరిని నుదుటన బొట్టు పెట్టి రాఖీ కట్టాలి. రాఖీ కట్టే మ సమయంలో సోదరీమణులు రక్షణ కడుతూ ఏనబద్ధో బలి రాజా ధనవేంద్రో మహాబలః తేనత్వామభి బధ్నామి రక్షమాచల మాచల అని చదువుతూ కట్టాలి. అనంతరం మిఠాయిలను తినిపిస్తారు. సోదరుడు సోదరిని ఆశీర్వదించి కానుకలు ఇవ్వడం ఆనవాయితీ. ఈ రోజునే జంధ్యాల పౌర్ణమి అని ఎందుకంటారు అంటే, ఈ రోజునే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు తమ పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి కొత్తది ధరించడం ఆచారం. అందుచేతే ఈ రోజున జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. హయగ్రీవ జయంతి. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించేందుకు హయగ్రీవ రూపం ధరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. హయగ్రీవుడు జన్మించిన ఈ రోజునే హయగ్రీవ జయంతిగా జరుపుకుని హయగ్రీవుడికి పూజించి శనగలు ఉలవలతో గుగ్గిళ్ళు చేసి నైవేద్యం సమర్పించడం సర్వశ్రేష్టం. పిల్లలకు మంచి విద్య రావాలన్నా, చదువులో ఏకాగ్రత కుదరాలన్నా రోజూ హయగ్రీవ స్తోత్రం పిల్లలతో చదివించాలి. అలాగే సరస్వతి ద్వాదశ నామాలు చదువుకోమని హయగ్రీవ్ చెప్పాలి. హయగ్రీవ స్తోత్రం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ స్తోత్రాన్ని రోజు పిల్లల చేత చదివిస్తే చదువులలో ఉత్తీర్ణతను పొందుతారు. చూసారా అండి ఈరోజు మన వీడియోలోని రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, జంధ్యాల పౌర్ణమి యొక్క విశిష్టత. జై శ్రీరామ్.